Hi friends, welcome to Vikram Vihari channel. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ mangalagiriలో అయితే ఉన్నాము. తెలుసు కదా మీకు, విజయవాడ దగ్గరలోనే ఉన్నాము. చాలా మంది మనం జగన్ గారి ఇల్లు తీసినప్పుడు చంద్రబాబు గారి ఇల్లు, అమరావతి వీడియో చేస్తున్నాం కదా. సో మనకి mangalagiriలో janasena party office అయితే ఉంది, ఎప్పటి నుంచో అక్కడే ఉంది. పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి ఎప్పుడు అక్కడికే వస్తారు. సో ఇప్పుడు ప్రజెంట్ ఎవరికైనా సమస్యలు ఉంటే అక్కడికి ఎలా వెళ్ళాలి, వాళ్ళని ఎలా కలవాలి అనేది చాలా మంది అడుగుతా ఉన్నారు ఇన్స్టాలో. సో అక్కడికి వెళ్ళడం చాలా సింపుల్. అసలు ముందు ఆఫీస్ ఎక్కడ ఉందో మీకైతే ఈ వీడియోలో చూపిస్తాను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఎవరిని కలవాలి, సమస్యలు ఎక్కడ చెప్పుకోవాలి అనేది మొత్తం కూడా వీడియోలో చూపిస్తా. కానీ ఇది ఒక పొలిటికల్ వీడియో అయితే కాదు. నేను నార్మల్గా అసలు ఆ ఆఫీస్ ఎక్కడ ఉంది, జనాలు వెళ్తున్నారు లేదా అని చాలా మంది డౌట్స్ ఉన్నాయి. సో ఇన్స్టాగ్రామ్లో ఇంకోటి ఏంటంటే అమరావతి వీడియో చేస్తున్నప్పుడు అన్నీ తీస్తున్నావు కానీ పవన్ కళ్యాణ్ గారి పార్టీ ఆఫీస్ మాత్రం ఎందుకు చూపించట్లేదని కొంతమంది అయితే క్వశ్చన్ చేస్తున్నారు మొహం మీదే. సో అందుకోసమే చేస్తున్నాను. సరే, కొంతమంది అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో. ఇంకోటి ఇంకొంతమంది వెళ్ళి ఎలా కలవాలనేది ఇంకొంతమందికి డౌట్లు ఉండిపోయినాయి. అవన్నీ ఈ వీడియో అయితే కన్ఫర్మ్ చేస్తాను. మన వీడియో స్టార్టింగ్ నుంచి చివరి దాకా చూస్తే ముందు ఆ పార్టీ ఆఫీస్ దాకా ఎలా వెళ్ళాలి, అక్కడ ఎవరిని కలవాలనేది మీకు క్లియర్గా ఒక క్లారిటీ అయితే వస్తుంది. గాయస్, మనకు వచ్చేసరికి ఏంటంటే ఆ janasena party office అనేది గుంటూరు నుంచి మనం విజయవాడ వెళ్తున్నప్పుడు హైవే ఉంటుంది కదా, హైవేకి పక్కనే ఉంటుంది, పెద్ద జెండా కనబడుతూనే ఉంటుంది. ఇంకోటి అక్కడ వర్క్ అయితే జరుగుతుంది ప్రజెంట్. ఇంతకుముందు మొత్తం రేకుల షెడ్ కదా, ఇప్పుడు ఏంటంటే దాన్ని ఒక బిల్డింగ్, ఒక ఐదు అంతస్తుల బిల్డింగ్ లాగా కడతా ఉన్నారు. ప్రజెంట్ వర్క్ జరుగుతుంది. అయినా ఎవరైనా వస్తే కలు కలవచ్చు, సింపుల్గా వాళ్ళ ప్రాబ్లమ్స్ అక్కడ చెప్పుకోవచ్చు, ఇబ్బంది లేదు. సరే, వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ఇన్ఫర్మేషన్ కోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఓకే, వెళ్దాం పదండి.
గాయస్, ప్రెజెంట్ అయితే బాగా వర్షం పడుతుంది. mangalagiri, విజయవాడ, అమరావతి మొత్తం కూడా బాగా వర్షాలు పడుతున్నాయి రెండు రోజుల మించి. అయినా పర్లేదు, మనకి పార్టీ ఆఫీస్ వచ్చేసరికి చాలా దగ్గర. ఎందుకంటే మనకి రోడ్ సైడ్ వెళ్తున్నప్పుడు హైవే మీద చాలా మంది చూసే ఉంటారు, ఇంకా యూట్యూబ్లో వీడియోస్ కూడా చూసే ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు మీటింగ్ పెట్టాలన్నా కానీ, ఇటువైపు వచ్చినప్పుడు ఉండాలన్నా, స్టే చేయాలన్నా మొత్తం అక్కడే టోటల్గా. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మనకి నార్మల్గా వెళ్ళి డైరెక్ట్గా కలవడానికి లేదు. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి కదా, ఇప్పుడు ఆయన పదవిలో ఉన్నారు కాబట్టి మనం డైరెక్ట్గా వెళ్ళి కలవడం, మాట్లాడతాం అలాంటిది ఏమి ఉండదు, నార్మల్గానే ఉండదు. అంటే లోపలికి అలౌ చేస్తారు. ఇంతకు ముందైతే సరదాగా వెళ్ళి లోపల అన్నీ కూడా చూడొచ్చు. ఇప్పుడు అంత లోపలికి వెళ్ళి చూడడానికైనా కానీ పర్మిషన్ ఖచ్చితంగా కావాలి. ఇంకా పోలీసులు అయితే చాలా మంది ఉంటారు అక్కడ. ఇదిగోండి, ఇప్పుడు ఇది హైవే, mangalagiri నుంచి ఊరు బయటకు అయితే వస్తున్నాం కదా. ఇప్పుడు హైవేలో వెళ్తున్నప్పుడు మీకు పార్టీ ఆఫీస్ రైట్ సైడ్లో ఎలా కనిపిస్తుందో ఇప్పుడు మీకు చూపిస్తా. చాలా మంది అసలు అన్ని వీడియోస్ చేస్తున్నా కానీ పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన వీడియోస్ చేయవేంటని ఒక్కటే అసలు మెసేజ్లు అసలు తట్టుకోలేకపోయా. సో వాళ్ళ కోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాను నేను. ఇదిగోండి, ఇప్పుడు నేను mangalagiri నుంచి హైవే అయితే ఎక్కాను. హైవే స్ట్రైట్గా గుంటూరు నుంచి విజయవాడ అయితే వెళ్తుంది. ఈ బిల్డింగ్ బాగుంది కదా, మొత్తం గ్లాసులు అద్దాలతో బిల్డింగ్ అయితే సూపర్గా ఉంది. సో అదిగోండి, ఆ దూరంగా కనపడుతుంది చూసారా, పార్టీ ఆఫీసు జెండా ఎగురుతా ఉంది, జనసేన పార్టీ సింబల్ జెండా ఉంది కదా. అదిగోండి, మీకు కొత్తగా బిల్డింగ్ అన కట్టిస్తున్నారు, ఒక ఐదు అంతస్తుల బిల్డింగ్ అని చెప్పాను కదా, అదే బిల్డింగ్ కూడా.
సో రీసెంట్గా కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ చేశారు. అంతకుముందు మొత్తం రేకుల షెడ్డే. ఎందుకంటే మరి పార్టీ ఎలాగైతే స్టెప్ బై స్టెప్ పైకి వెళ్తుందో అలాగే అభివృద్ధి కూడా కొంచెం స్టెప్ బై స్టెప్ ఉండాలి కదా. ఇప్పుడు రేపు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి కలవాలన్నా ఏదైనా చేయాలన్నా, ఇప్పుడు ప్రజలు వచ్చి సమస్యలు చెప్పుకోవాలన్నా కానీ కొంచెం ఉండాలి కదా ప్లేసు చూడడానికన్నా కానీ. సో అందుకోసం ఆ రేకుల షెడ్ అలాగే ఉంది, పక్కనే బిల్డింగ్ కడుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ మీరు బ్రిడ్జి కింద నుంచి డైరెక్ట్ గా పార్టీ ఆఫీస్ దగ్గరికే వెళ్ళిపోవాలి, అసలు ముందు ప్రజలు ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళ సమస్యలు ఎక్కడ చెప్పుకుంటున్నారు, కంప్లైంట్స్ ఎక్కడ ఇస్తున్నారు అనేది తెలుసుకోవాలంటే మనం డైరెక్ట్ గా పార్టీ ఆఫీస్ దగ్గరికే వెళ్ళిపోవచ్చు. అసలు మిమ్మల్ని అయితే ఎవ్వరు ఆపరు, ఎక్కడికని ఎవరు కూడా అడగరు. డైరెక్ట్ గా అక్కడికి వెళ్ళిపోతే అక్కడ బయట మనకి టెంట్లు వేసుకొని కూర్చొని కొంతమంది అన్ని రాసుకుంటా ఉంటారు. సో ముందు వెళ్ళి వాళ్ళని కలిస్తే చాలు, తర్వాత మన సమస్య ఎంత పెద్దది ఏంటి అనేది వాళ్ళే తర్వాత వాళ్ళకి చెప్తారు. ముందైతే అక్కడ ఉన్న వాళ్ళని ఒకళ్ళని కలవాలి, అది ఎక్కడ చూపిస్తా చూడండి. ఫ్రెండ్స్, ముందే చెప్తున్నా, ఓటు వేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కానీ భయపడకుండా ధైర్యంగా వెళ్ళి ప్రశ్నించండి, గట్టిగా అడగండి. సో సమస్య తీరేదాకా ఎవరిని వదిలిపెట్టొద్దు, అది మన హక్కు కూడా గుర్తుపెట్టుకోండి. ఇంకోటి, ఆ ప్రాసెస్ ఎలా చేయాలి అన్నదే మీకు ఈ వీడియోలో చెప్తాను. చంద్రబాబు నాయుడు గారి దగ్గర కంప్లైంట్ ఇవ్వాలంటే డైరెక్ట్గా సచివాలయం దగ్గరికి వెళ్ళి మీ Aadhaar card, PAN card detail తీసుకొని అక్కడ కలవచ్చు. సో దాని గురించి కూడా మీకు తర్వాత చెప్తాను. ఒకవేళ ఇక్కడ దగ్గర అనిపిస్తే, ఇక్కడ చెప్పుకోవాలనిపిస్తే ఇక్కడికి రండి. ఇక్కడ కూడా మీ proofs, Aadhaar card, ration card ఏదైనా ఉంటాయి కదా సంథింగ్, అవి తీసుకొని మీ ప్రాబ్లం ఏంటో డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి చెప్పొచ్చు. ఓకే సరే, దగ్గరకు వచ్చాం మనం. ఒకసారి పార్టీ ఆఫీస్ చూడండి. సో మనకి విజయవాడ వెళ్తున్నప్పుడు రైట్ సైడ్లో అయితే ఉంటుంది పెద్ద బిల్డింగు, అదిగో చూస్తున్నారు కదా. రోడ్డు పక్కన మనకి టీడీపీ పార్టీ ఆఫీస్ ఉంది, జనసేన ఉంది, ఇంకొకటి కొత్త పార్టీలు చాలా కనిపిస్తాయి. సో చాలా ఈజీగా గుర్తుపడవచ్చు మీరు. ఇంకోటి ఏంటంటే మీకు ఇప్పుడు ప్లేస్ అయితే కనబడుతుంది కదా, చుట్టూ పెద్ద పార్టీ కూడా, అది కూడా దూరంగా ఇదంతా కూడా జనసేన పార్టీ కార్యాలయం మొత్తం చూడండి అక్కడ దాకా. ఆ పైన చూసారు కదా బిల్డింగ్ వర్క్ అయితే జరుగుతూ ఉంది. సో ఫ్యాన్స్ వచ్చినప్పుడు ఇది ఇదిగోండి బండ్లు పార్కింగ్ మొత్తం ఇక్కడ పెట్టుకొని ఇక్కడికి వెళ్ళి కలవచ్చు. గాయస్, మీరు అక్కడ ఎవరిని కలవాలన్నా ఎవరితో మాట్లాడాలి అన్నా మనకంటూ ఒక ప్రూఫ్ అయితే ఉండాలి. ఇప్పుడు వీళ్ళందరూ కార్లు వేసుకుని వచ్చారు కదా, పవన్ కళ్యాణ్ గారు వస్తే ఆయన కలవడానికే ఈ కార్లు ఎంతమంది అయితే ఉన్నారు. విడిగా బస్సుకు వచ్చే వాళ్ళు ఉండరు, ఇంకా మరీ పేదవాళ్ళు అందరు కార్లు ఉండవు కదా, విడిగా పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళు బస్సులకు వచ్చి ఇక్కడ కంప్లైంట్ అయితే ఇస్తారు. అదిగోండి బిల్డింగ్ కనపడుతుంది కదా మీకు, తర్వాత ఆ బిల్డింగ్ అయితే చూపిస్తాను. ప్రజెంట్ ఇక్కడ టెంట్లు వేసి ఉన్నాయి కదా, ఇదిగోండి కొంతమంది వచ్చి ఆల్రెడీ ఇక్కడ వాళ్ళ సమస్యలు చెప్పుకుంటున్నారు, అక్కడ లోపల కూర్చొని వాళ్ళు రాసుకుంటున్నారు. ఓకే చూశారు కదా. ఇంకొంతమంది ఇటువైపు అదిగోండి కూర్చొని మాట్లాడుతున్నారు, వాళ్ళనైనా కలవండి. మీరు ఇక్కడికి వచ్చి అసలు మీ ప్రాబ్లం ఏంటో చెప్తే వాళ్ళు దానికి సొల్యూషన్ అయితే చెప్తారు. ఇంక ఇదంతా కూడా పోలీసులు వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ స్టే చేయడానికి ఇదిగోండి చాలా మంది ఉన్నారు, టాయిలెట్స్. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తున్న అన్ని కూడా కార్లు కదా, ఈ కార్లు చూసి ఇంకా డబ్బున్న వాళ్ళకే ఈ ప్లేస్ అని మీరైతే మైండ్ లో ఫిక్స్ అయిపోవద్దు. వాళ్ళు కారు ఉంది కాబట్టి కారు వేసుకొచ్చారు, మిగతా వాళ్ళు బస్సుకు వస్తారు, చాలా మంది బైక్స్ వేసుకొని వస్తారు, మీకు ప్రాబ్లం ఉందనుకుంటే ఏదో ఒక బండి మీద ఇక్కడికైతే చేరుకోండి, అక్కడికైతే వెళ్ళి కలవండి. ఓకే, కార్లు చూసి భయపడి మళ్ళీ వెనక్కి అయితే వెళ్ళిపోవద్దు, అసలు అదేం లేదు, నథింగ్. ఓకే, చూసారు కదా గాయస్, చాలా మంది వెయిట్ చేస్తా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ప్రెజెంట్ అయితే లోపల లేరు, ఆయన వస్తున్నారు అంతే. వస్తున్నారని తెలిస్తేనే ఎంతమంది వచ్చారు. ఇంకా పార్కింగ్ వేరే సైడ్ కూడా ఉంది. సో ఇప్పుడు నేనైతే అక్కడ దగ్గరికైతే వెళ్తున్నాను. చాలా మంది పోలీసులు ఉన్నారు, పర్లేదు మనం లోపలికైతే వెళ్ళట్లేదు, ఎందుకంటే లోపల ప్రజెంట్ వర్క్ అయితే జరుగుతూ ఉంది. అందులోనూ పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారంట, అందుకని లోపలికి ఇప్పుడే ఎవరిని పంపించడం లేదు. ఆయన వచ్చిన తర్వాత లోపలికైతే ఎలా చేస్తారు. ఇంకోటి, ఆ కొత్త బిల్డింగ్ వీడియో కావాలంటే అది పూర్తిగా వర్క్ అయిపోయిన తర్వాత లోపల అసలు పార్టీ ఆఫీస్ ఎలా ఉందో మొత్తం కూడా వీడియో తీసి అయితే చూపిస్తాను. ఓకే, ఇదిగోండి ఇటు సైడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు. పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఎక్కువ మంది వచ్చినప్పుడు ఇటు సైడ్ నుంచి కార్లు వేసుకొని లోపలికి వెళ్తారు. అదిగోండి, ఆయన ఎవరైనా కలవాలంటే ఇక్కడే కలుస్తారు. ఆ పైన ఉంది కదా అద్దాల బిల్డింగ్ ఒకటి, అక్కడ కలుస్తారు. సో మొత్తం రెండు బిల్డింగ్స్ అయితే కడుతున్నారు, అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి. సరే చూడండి ఒకసారి, మళ్ళీ మళ్ళీ రామ్ ఇక్కడికి. ఇప్పుడు చాలా మంది అడిగారు కాబట్టి ఈ వీడియో అసలు ఎక్కడ ఉంది, ఎలా ఉంటుంది ఇక్కడ అని చూపిస్తున్నాను. నేను మళ్ళీ మళ్ళీ ఈ పార్టీ ఆఫీసుల చుట్టూ అయితే తిరగను. ఇంకోటి, లాస్ట్ ఫైనల్గా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత కుదిరితే పర్మిషన్ తీసుకొని లోపలికి వెళ్ళి అసలు ఎలా ఉంటుంది ఆఫీసు, సార్ అసలు ఎక్కడ ఉంటారు మొత్తం కూడా అడిగి మీకైతే ఒక క్లారిటీ అయితే ఇస్తాను. ఓకే, ఇదిగోండి ప్రజెంట్ అయితే ఫుల్ సెక్యూరిటీ అయితే ఉంది మొత్తం. సో ఇక్కడికి వచ్చినప్పుడు యూట్యూబర్స్ ఎవరైనా కొత్తగా వస్తే వాళ్ళు డ్రోన్లు ఎగరేయడం అలాంటి పనులు అయితే చేయొద్దు పొరపాటును కూడా. సో దూరం నుంచి బయట నుంచే వీడియో తీసుకుని వెళ్ళండి. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఇప్పుడు గుంటూరులో, అమరావతిలో, రాజధానిలో ఇంకా కొన్ని ఆఫీసులు కడతా ఉన్నారు. ప్రజెంట్ అక్కడ ప్రజలు అక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేసుకునేలాగా అన్ని ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. సో నేనేంటంటే ఇప్పుడు mangalagiriలో ఉన్నా కాబట్టి mangalagiri పార్టీ ఆఫీసు పక్కనే ఉంది కదా, ఒకసారి చూపిద్దాం అనిపించింది, ఇంకొంతమంది కోసం కూడా చేశాను. ఓకే
ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. ఓకే, ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Vikram Vihari.